చాలు అడియేన్ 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 అని అంటుంటారు. మీ అందరికీ అది ఒక అదృష్టం, అదొక సౌభాగ్యం. అది సామాన్యంగా వచ్చేటటువంటి ఒక పలుకుబడి కాదు. అలాంటి పలుకుబడి రావాలంటే లోపల ఎంతో పరిపాకం కావాలి. అది మీరే సుకృతం చేసుకుని పుట్టారు, ఈ ఊళ్ళో పుట్టారు, ఈ ఊళ్ళో ఉంటున్నారు, మీ అందరికీ అది అలవాటు కూడా అయింది. ఇప్పుడిప్పుడు కొద్ది కొద్దిగా యువతరంలో అది కొంచెం మారుతున్నట్టుంది, కానీ అది లేకుండా మళ్ళీ చక్కగా మీరు చేసుకోగలుగుతారు. మీ ఊరుకుండేటటువంటి ఆ ఉత్సాహమే మా దగ్గరికి మొట్టమొదట మన కమిటీ వాళ్ళంతా వచ్చినప్పుడు మేము హైదరాబాద్లో ఉండగా వచ్చేస్తున్నాం, 4వ తారీఖు ముహూర్తం పెట్టేసుకోండి, ఆ తర్వాత ఏం కార్యక్రమాలు ఏం లేవు పర్వాలేదు అని మేము డేట్ ఇచ్చాం. కానీ మాకు అప్పట్లో జ్ఞాపకం, మేము సరిగ్గా అదే టైంకి మహా మధ్యప్రదేశ్లో ఉండేటటువంటి అమరకంటక్ అని ఒక ఊరుంది, అక్కడ రావడం కష్టం. ఆ అంచులు అవి సరిగ్గా తీసుకురావాలంటే శిలతోటి చాలా కష్టపడాల్సి వస్తుందని స్థపతులు సాధారణంగా అంత శ్రమ పడ్డానికి ఇష్టపడరు. ఏదో నార్మల్గా చేసేస్తారు. ఒకవేళ ఎక్కడైనా చేయాల్సి వస్తే అలాంటివి 2-3 ఉన్నాయి మనకి ప్రకాశం జిల్లాలోను కృష్ణా జిల్లాలో కూడా కట్టినవి. కానీ ఇక్కడ రంగనాథుణ్ణి మనం లోపల పెట్టుకోవాలనుకున్నాం కనుక ఆయనకి ప్రణవాకార విమానం కావాలి, దాన్ని అదే పద్ధతిలో నిర్మాణం చేయాలి అనేటటువంటి వాళ్ళల్లో ఉత్సాహం కూడా దీనికి ఒక అతి సుందరమైనటువంటి ఆకారాన్ని తీసుకొచ్చింది. మన రంగనాథ దేవాలయం యొక్క విమానాలకి చాలా అందమైన విమానాలు నిర్మాణం చేశారు. మీ అందరి యొక్క శ్రద్ధకి తగ్గట్టుగా చక్కటి సన్నివేశం ఏర్పడింది. భక్తులు కష్టపడితే భగవంతుడు చూడలేడు. ఇందాక మీ రంగనాథం గారు చెప్పినట్టుగా మనస్సులన్నీ చిన్నబుచ్చుకొని డ్యూటీస్లోకి వెళ్ళినా ఏం చేయాలో ఎలా చేయాలో తోచక తిరుగుతుండే మిమ్మల్ని అందరినీ చూసిన రంగనాథుడికి మళ్ళీని ఆయనకి మనస్సులో ఏం కలిగిందో మాకు తెలియదు. మళ్ళీ ఇంకోసారి ప్రోగ్రామ్ ఆలోచన చేయాల్సింది పునరాలోచన చేయాల్సి వచ్చింది. అనిపిస్తే చాలు అడియేన్ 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 అని అంటుంటారు. మీ అందరికీ అది ఒక అదృష్టం, అదొక సౌభాగ్యం. అది సామాన్యంగా వచ్చేటటువంటి ఒక పలుకుబడి కాదు. అలాంటి పలుకుబడి రావాలంటే లోపల ఎంతో పరిపాకం కావాలి.
అది మీరు ఏ సుకృతం చేసుకుని పుట్టారు, ఈ ఊళ్ళో పుట్టారు, ఈ ఊళ్ళో ఉంటున్నారు, మీ అందరికీ అది అలవాటు కూడా అయింది. ఇప్పుడిప్పుడు కొద్ది కొద్దిగా యువతరంలో అది కొంచెం మారుతున్నట్టుంది, కానీ అది లేకుండా మళ్ళీ చక్కగా మీరు చేసుకోగలుగుతారు. మీ ఊరుకుండేటటువంటి ఆ ఉత్సాహమే మా దగ్గరికి మొట్టమొదట మన కమిటీ వాళ్ళంతా వచ్చినప్పుడు మేము హైదరాబాద్లో ఉండగా వచ్చేస్తున్నాం, 4వ తారీఖు ముహూర్తం పెట్టేసుకోండి, ఆ తర్వాత ఏం కార్యక్రమాలు ఏం లేవు పర్వాలేదు అని మేము డేట్ ఇచ్చాం. కానీ మాకు అప్పట్లో జ్ఞాపకం లేదు.
అందరికీ ఫరీదుపేట పెదజీరుపేట గ్రామస్తుల తరపున, అలాగే శ్రీ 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 రంగనాథ స్వామి దేవాలయ సేవా ట్రస్ట్ తరపున అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మీ అందరికి కూడాను ఈ స్వామివారి తరపున, ట్రస్ట్ తరపున, మా గ్రామస్తుల తరపున శుభాహ్వానాలు పంపిస్తున్నాం. దయచేసి ఈ మీడియా ద్వారా కూడా మీ అందరు కూడాను వచ్చి ఈ స్వామివారి పునఃప్రతిష్ఠ కార్యక్రమాన్ని వీక్షించి అలాగే స్వామివారిని దర్శనం చేసుకుంటారని ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఈ స్వామివారు మా శ్రీ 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 లక్ష్మీనారాయణ రామానుజాచార్య స్వామివారి చేతుల మీదుగా 1974 సంవత్సరంలో ప్రతిష్ఠ చేయడం జరిగింది. దాన్ని మళ్ళీ జీర్ణోద్ధరణ అవుతున్నది తెలుసుకొని మేమందరం కూడా మా గ్రామస్తులంతా కలిపి ఒక ట్రస్ట్, ఒక 5 మెంబర్స్తో ట్రస్ట్ ఏర్పాటు చేసుకున్నాం. నా పేరు రంగనాథం, ఈ ట్రస్ట్కి చైర్మన్గా ఉన్నాను. అలాగే పైడి రాములు గారు, అలాగే పైడి నాగేశ్వరరావు గారు, సూర శ్యామలరావు గారు, సూర అప్పలనాయుడు గారు కూడాను దీంట్లో మెంబర్స్గా ఉన్నాము. మేమంతా ఒక ట్రస్ట్గా ఏర్పడ్డాం. అలాగే గ్రామస్తుల సహకారంతో మేము ఈ కార్యక్రమాన్ని, ఈ రంగనాథ స్వామి దేవాలయం నిర్మాణం చేయడం జరిగింది. దీని అందరికీ కూడాను చాలామంది విరాళాలు ఇచ్చారు. అలాగే మా పైడి రాములు గారు ఈ మండపాన్ని నిర్మాణం చేయించడం జరిగింది. అలాగే మా చిన్నాన్నగారు అబ్బాయి రాజు గారు యుఎస్ఏలో ఉంటున్నారు. వారు కూడాను 25 లక్షల రూపాయలు విరాళం ఇచ్చి స్వామివారు అంటే అర్చకులు ఉండే గృహాన్ని నిర్మాణాని కోసం ఇవ్వడం జరిగింది. అలాగే పై పోర్షన్ దీనికోసం పైడి రామచంద్రరావు గారి కుమారులు కూడాను 25 లక్షల రూపాయలు విరాళం ఇచ్చి ఆ నిర్మాణం చేయడం జరిగింది. అలాగే చాలామంది ఈ ధ్వజస్తంభాన్ని కూడా ఒక దాతలు విరాళం ఇవ్వడం జరిగింది. అలాగే చాలామంది భూరి విరాళాలు ఇచ్చినందువల్ల ఈ నిర్మాణం తొందరగా చేయగలిగాము. సో వాళ్ళందరికీ కూడాను ట్రస్ట్ తరపున, గ్రామస్తుల తరపున, అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. సో ఇది శ్రీరంగంలో ఎలాగైతే ప్రణవాకారంతో నిర్మించబడిందో అలాగే మన దగ్గర కూడా ప్రణవాకారంతో ఈ రంగనాథ స్వామి దేవాలయం నిర్మాణం చేయడం జరిగింది. కాబట్టి మీ అందరు కూడా వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా మనస్ఫూర్తిగా మా ట్రస్ట్ తరపున, దేవాలయ ట్రస్ట్ తరపున, అలాగే గ్రామస్తుల తరపున మీ అందరికి కూడాను ఆహ్వానం పంపిస్తూ కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రజలందరికీ కూడాను, భగవద్బంధువులకి, అలాగే మీడియా మిత్రులందరికీ కూడాను, అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడాను మా ట్రస్ట్ తరపున, గ్రామస్తుల తరపున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.